మలక్పేట నియోజకవర్గ పరిధిలో అన్ని ప్రాంతాలలో మంచినీటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టినట్లు ఎమ్మెల్యే అహ్మద్ బలాల్ తెలిపారు. సైదాబాద్ డివిజన్ లో డెబ్బై మూడు పాయింట్ సున్నా ఏడు లక్షల వ్యయం చేపట్టనున్నట్లు మంచినీటి పైప్ లైన్ పనులను కార్పొరేటర్ కొత్తాపు అరుణారెడ్డితో కలిసి ప్రారంభించారు. సైదాబాద్, అక్బర్బాద్, ముసారాంబాగ్, పాత మలక్పేట, అజంపుర, చావుని డివిజన్ల పరిధిలో తరచూ ఉత్పన్నమవుతున్న కలుషిత తాగునీరు సరఫరాతో కలుగుతున్న ఇబ్బందులను కట్టడి చేయడానికి శాశ్వతంగా పరిష్కార మార్గం చూపేందుకు నూతన పైప్ లైన్ల నిర్మాణ ఆధునీకరణ పనులు ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు చెప్పారు. రోడ్లపై డ్రైనేజీ లీకేజీలు లేకుండా మరుగు ప్రవహించకుండా రిపీట్ మురుగు ప్రవహించకుండా నిరంతరం తక్షణ చర్యలు కొనసాగించాలని జలమండలి అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జలమండలి డీజీఎం హస్మత్ అలీ, మేనేజర్ శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.